చాలామంది రైతులు ఏంటంటే మనకు తక్కువ ధరలో ఈ నల్లి అలాగే తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ చేయాలంటే మంచి కాంబినేషన్ చెప్పమని అడుగుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే ఖచ్చితంగా ఒక మంచి కాంబినేషన్ అయితే మీకైతే లభిస్తుంది అనమాట. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మిగతా రైతులకైతే బూస్టప్ అయితే అవుతుంది అనమాట ఈ వీడియో. ఫస్ట్ అయితే ఏంటంటే మనకు ప్రజెంట్ నల్లి అలాగే పై ముడత ముఖ్యంగా మనకు త్రిప్స్ కారణంగా అయితే వస్తుంది అనమాట. సో నల్లి త్రిప్స్ అటాక్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి చాలా యూట్యూబర్స్ చాలామంది రైతులు కూడా ఈ సీజ్మైట్ అలెక్టో రెండు కలిపి కొడుతూ ఉన్నారు. కానీ మనకు కాస్ట్ అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి రైతులు తక్కువ ధరలో కావాలని చెప్పేసి అడగడంతో మనమైతే ఈ కాంబినేషన్ అయితే తేవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చాలా మంచిగా యూజ్ అయ్యే కాంబినేషన్, మంచి రిజల్ట్ కూడా వస్తుంది తక్కువ ధరలో అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ అయితే మనకు మీరైతే ఏదైతే ఒమైట్ అయితే తీసుకోవాలన్నమాట. ఒమైట్ అనేది మనకు ఇందులో ప్రాపర్ గేట్ టెక్నికల్ అయితే ఉంటుందన్నమాట. సో ఒమైట్తో ధనుక కంపెనీ ఒమైట్తో పాటు మనకు కొరమండల్లా కెన్స్టార్ అనేది దొరుకుతుంది అనమాట. అంటే కెన్స్టార్ ప్లస్ ఈ ఒమైట్ రెండు కలిపి కొడితే మనకి ఏదైతే సీజ్మైట్ టెక్నికల్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సీజ్మైట్లో మనకు ఎక్సథయాజెక్స్ ఉంటుంది ప్లస్ ప్రాపర్ గేట్ ఉంటుంది, రెండు కలిపి అయితే మనకు సీజ్మైట్లు అయితే ఉంటాయన్నమాట. అదే మనము ఇక్కడ అదే టెక్నికల్ అంటే సీజ్మైట్ టెక్నికల్ ఇక్కడైతే మనమైతే చేసుకుంటా ఉన్నాము, అంటే మనము కాంబినేషన్ చేసానమాట. అలాగే ఏదైతే ఒమైట్ ప్లస్ కేన్ స్టార్ ఈ రెండు కలిపితే మనకు సీజ్మైట్ అయితే అవుతుంది అనమాట. అయితే ఈ కేన్ స్టార్లో మనకు ఎక్సాథయాజెక్స్తో పాటు డైఫెన్తురాన్ కూడా ఉంటుంది అనమాట. డైఫెన్తురాన్తో మనకు తెల్లదోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఇక్కడ కాంబినేషన్లో ఒమైటు ప్లస్ కొరమండల్లా కేన్ స్టార్ అనేది దొరుకుతుంది. ఇది కేన్ స్టార్ అనేది ఇందులో రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఈ రెండు టెక్నికల్స్ ఏంటంటే ఎక్సాథయాజెక్స్ 3.5% ఉంటుంది, అలాగే డైఫెన్తురాన్ 42% వరకు ఇది గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటుంది అన్నమాట. కాబట్టి గ్రాన్యువల్స్ రూపంలో ఉన్నది ఖచ్చితంగా మంచిగా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కేన్ స్టార్తో పాటు ఒమైట్ అయితే కలిపి కొట్టుకుంటే మీకు తెల్లదోమతో పాటు ఇక్కడ నల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకొకటి ప్రాబ్లం ఏంటంటే మనకు త్రిప్స్ అన్నమాట. త్రిప్స్ ద్వారా మనకు పై ముడత ఎక్కువగా వస్తూ ఉంది. మొత్తము ఏదైతే కొత్తగా వచ్చే చిగురు కూడా ముడతగా వస్తుంది. కారణం ఏంటంటే త్రిప్స్ అన్నమాట. సో దీనికి మీరైతే జంప్ అయితే కలుపుకొని అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. జంప్లో మనకు ఫిప్రోనిల్ ఉంటుంది కాబట్టి ఈ ఫిప్రోనిల్ అంటే ఈ త్రిప్స్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇందులో మీరు జంప్ అయితే కలుపుకొని కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఈ కాంబినేషన్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే కాంబినేషన్ కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో నేను ఇదే కాంబినేషన్ కొట్టడం జరిగింది. చాలా మంచి రిజల్ట్స్ అయితే నాకైతే రావడం జరిగింది అనమాట. అంటే మీకు తక్కువ ధరలో మంచి కాంబినేషన్ మీకైతే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching this video. జై హింద్.